Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
శివకామేశ్వరి గారు, మనము jaganmata vaibhavam గురించి చెప్పుకుంటున్నాం కదండి.
అవును,
అందులో భాగంగా రాగ స్వరూప పాషాఢ్య వివరం చెప్పండి.
తప్పకుండా చెప్తానండి. అందరికీ కుసోజ్వల
క్రోధ కారాంకు సోజ్వల, ఈ రెండు నామాలకు అర్థం చెప్పుకుందామా?
తప్పకుండా. అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనము ఒక్కసారి ఏం చెప్పుకున్నామో నేను శ్లోకం చదివి కూడా చెప్తాను. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత Ragaswarupa Pashadya క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఇక ఈ శ్లోకాల్లో మనము రాగస్వరూప పాషాఢ్య దగ్గర నుంచి చెప్పుకోవాలి. అమ్మవారి యొక్క లలితా సహస్రనామములో 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు కూడా అమ్మవారి యొక్క స్థూల వర్ణన, అంటే బాహ్యంగా ఇలా రెండు చేతులు రెండు కాళ్ళు ఇలా ఎలా ఉంటుందో, మన మనుష్య శరీరం ఎలా ఉంటుందో అలాగ వర్ణిస్తూ ఉంటాం.
స్థూల వర్ణన అంటే బాహ్యం అంటారా? అలా అలా
ఎందుకంటే చూడండి, అమ్మవారి నాలుగు చేతులు మనం పోయినసారి ఒకటి ఖనిజ సంపద, ఒకటి జంతు సంపద, ఒకటి వృక్ష సంపద, ఒకటి మనుష్య సంపద అని చెప్పుకున్నాం. ఈ సంపదలన్నీ ఆవిడే, కానీ ఆవిడ మనుష్య రూపంలోనే ఎందుకుంది?
అవునండి, ఆవిడే. అవును కదా,
నిరాకార స్వరూపిణి అయిన ఆవిడ జంతు సంపద కూడా ఆవిడే కదా, వృక్ష మరి మనుష్య సంపదలోనే ఎందుకుంది?
అవునవునవును.
ఎందుకంటే మనుషుడే సాధన చేస్తే భగవంతుడు అవ్వగలడు,
మనిషి సాధన చేస్తే భగవంతుడు అవుతాడు.
భగవంతుడు అవ్వగలడు. కాబట్టే మనుష్య రూపం ధరించింది. ఈ అవకాశం నీకే ఉందిరా అని చెప్పడానికే మనుష్య
నిజమే, సమస్త ప్రాణకోటిలో ఒక మనిషికే ఈ అవకాశం ఉన్నది.
రూపం వచ్చింది. ఇక్కడ చెప్పుకుంటే రాగస్వరూప పాషాఢ్య, రాగస్వరూప పాషాఢ్య, రాగము.
చాలా మంచి విషయం.
ఈ రాగం అంటే ఏంటి? పాశం అంటే త్రాడు అనుకోండి ఒక రకంగా. రాగం అంటే ఏంటి? రాగం అనురాగము. చూడండి, ఈ అనురాగం అనే త్రాటితో బంధించబడి ఉంటాం మనం.
అనురాగము.
అనురాగం అనే తాటితో బంధించబడి ఉంటాం.
పశువులు ఉత్తి తాడుతో బంధించబడి ఉంటాయి.
అవును, మట్టి తాడే.
మనిషి ఏమవుతుంది అంటే అనురాగము అనే తాడుతో బంధించబడతాడు, కనబడదు.
తాడు కనపడదు, అనురాగం ఒకటే కనపడుతుంది.
అందుకే అమ్మ దగ్గర ఉన్న పాశము ఎలాంటి పాశం అంటే తన పిల్లల అందరి యందు కూడా చక్కటి అనురాగము కలిగిన పాశాన్ని ధరించి ఉంటుంది. అందుకే ఎడమ పక్కన ఉంటుంది పాశం. అంటే ప్రేమ, కరుణ, దయ. అమ్మ యొక్క తత్వం, స్త్రీతత్వం గుండె దగ్గర దయ, కరుణ, ఇదంతా పాశమే.
గుండె.
Ragaswarupa Pashadya. ఈ శ్లోకంలో ఎంత ఉందంటే అమ్మ, ఈ అనురాగం అనే త్రాడుతో బంధించబడిన మనము తత్వ విచారణ ఎందుకు అంతర్ముఖంగా చూసుకుంటే రాగద్వేషములు ఎక్కడైతే అనురాగం ఉంటుందో అక్కడే ద్వేషం ఉంటుంది.
అవునండి.
ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉంటాయి రెండు. చూడండి, రాగద్వేషములు.
రాగం ఉన్న చోటే ద్వేషం.
ప్రేమ ఉన్న చోటే, అనురాగం ఉన్న చోటే. అందుకే మన భర్తల్ని మనమే ఎక్కువ ప్రేమిస్తాం, మనమే ఎక్కువ కోప్పడతాం.
నిజమే కదా.
ఈ రాగం ఉన్న చోట ఖచ్చితంగా రాగం మితిమీరి ద్వేషం కింద మారుతుంది, ద్వేషం కింద.
మితి మీరితే ద్వేషం అయిపోతుంది.
అందుకే రాగము ద్వేషము ఉత్తర దక్షిణ ధృవాలు అనమాట అవి. అలాగే ఇంకోటి ఉందండి, కామక్రోధాలు రెండు దగ్గరే ఉంటాయి. కామం పిచ్చయ్యే కొద్దీ కోపం, క్రోధం. క్రోధం అంటే క్రోధాకారం కుసోజ్వలాల్లో మళ్ళీ చెప్పుకుంటాం. ఆ క్రోధం, కామం ఎక్కువైపోయే కొద్దీ, కామం అంటే
ఇక కన్ను మిన్ను కాని రాదు కోరిక, అది కాని రాక క్రోధం, కోపం, కోపం,
కోరిక, అది కావాలనే కసి, ఆ క్రోధ, ఆ కామక్రోధాలకు ఇక్కడ Ragaswarupa Pashadyaలోనే ఇవి రెండు జంటకవులు అనమాట.
క్రోధాకారాంకు సజ్జల.
రాగం లేకుండా ద్వేషం ఉండదు, కామం లేకుండా క్రోధం.
క్రోధం లేదు.
మనకు కావాల్సింది దొరకనప్పుడే మనకు పిచ్చ కోపం వస్తూ ఉంటుంది.
అంతే కదా, తేలికగా చెప్పారు, సులువుగా.
<laughs> అది మనకు కావాల్సింది దొరకనప్పుడు, పిచ్చి కోపం వస్తూ ఉంటుంది.
అవునవునవును.
అందుకని ఇక్కడ ఏమైంది, రాగస్వరూప పాషాఢ్య, అనురాగం అనే స్వరూపమైన పాశాన్ని ధరించింది అమ్మ. ఎందుకంటే చూడండి, మన దగ్గర కత్తి ఉందనుకోండి, కూరగాయలు తరగడానికే వాడాలి,
అవునండి, పీక్ కోసుకుంటానికి కాదు.
కోసుకోవడానికి కాదు. ఈ పాశం, ఈ అనురాగం అనేది ఎంతవరకు ఆరుగా అంతవరకు. మితిమీరిన ప్రేమ పిల్లల్ని పక్కదోవ పట్టించేస్తుంది. విపరీతమైన గారం ఏం చేస్తూ ఉంటుంది, పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తూ ఉంటుంది. అందుకని కత్తి ఉన్నది కూరగాయలు దొరుకోవడానికి కానీ పేక కోసుకోవడానికి కాదు.
నిజమే కదండి, నిజమే కదా. గారాం చేసేస్తారు కదా ఆ ప్రేమతో, గుడ్డి ప్రేమ, అది గుడ్డి ప్రేమ.
అది గుడ్డి ప్రేమ. ఇక్కడ ఏమైంది, అమ్మ ఎలాంటి ధరించి ఉంది, అనురాగం అనే పాశాన్ని ధరించి ఉంది. తను నియంత్రించగలదు, ఎందుకంటే ఆ పాశములో దయా కరుణ అనేవి ఉన్నాయి.
అవి ఉన్నాయి. ఆవిడ ఆ కత్తిని కత్తిలాగే వాడుతుంది, పెక్కోసుకోదు మనలాగా. పిచ్చి ప్రేమ ఉండదు ఆవిడకి. ఎందుకు ఉండదు? వెంటనే చూడండి, Ragaswarupa Pashadya క్రోధాకార అంకుశోజ్వల. ఆ క్రోధం అనే అంకుశాన్ని పెట్టుకుంది పక్కనే. ఏం చేస్తుంది? చాలా ప్రేమ ఉంటుంది మనకి, వాళ్ళనే ఒక్కోసారి దూరం చేస్తూ ఉంటుంది. ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతామో, ఎవరో క్లోజ్ అనుకుంటాం, వాళ్ళతోనే గొడవ అవుతూ ఉంటుంది.
అవునండి, అవును.
ఎందుకు? ఎక్కడైతే పాశం ఉందో, ఆహా నీ సంగతి ఇలా ఉందిరా, నేనేం చెప్పాను, కత్తిని కత్తిలాగే వాడమని, నన్ను మేము పేక్కోసుకుంటున్నావు. అంకుశం పెట్టి పొడుస్తూ ఉంటుంది.
అంకుశం పెట్టి
అంకుశం పెట్టి నేనున్నా నీకు ఆ క్రోధం అనే అంకుశాన్ని. మళ్ళీ క్రోధాన్ని ఎలా వాడాలండి? మన క్రోధం మన పతనానికి కారణమైతే, ఈ క్రోధం కనుక మనం అనుష్ఠానం కింద మార్చుకున్నాం, తపస్సు కింద మార్చుకున్నాం అంటే దైవత్వాన్ని పొందగలవు.
దీన్ని ఇటు మలుచుకోవాలి, మనం
మలుచుకోవాలి. క్రోధాన్ని నీ యొక్క ధ్యానం కింద, నీ యొక్క అనుష్ఠానం కింద మలుచుకుంటే, నాకు ఇది రావాలి, నేను ఇది నేర్చుకోవాలి అనే కసి, క్రోధం పెరిగినప్పుడు నువ్వు భగవత్ తత్వాన్ని తెలుసుకోగలవు. ఇలాంటి అంకుశం అమ్మ దగ్గర ఉంటా, ఇలా ఉండాలని అమ్మ చెప్తుంది. అందుకే Ragaswarupa Pashadya క్రోధాకార అంకుశోజ్వల.
కారాంకుశోజ్వల,
ఆ తర్వాత ఇక రెండు చేతులు అయిపోయాయి. తర్వాత మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఇక్షుదండము అంటే వంచబడిన చెరుకు విల్లు, చెరుకుతో చేయబడినటువంటి విల్లుని మనోరూపేక్షు కోదండ. ఆ మనస్సు చెరుకుతో చేయబడి ఉంది అంటే అక్కడ అమ్మ యొక్క మనస్సు చాలా తీపిగా ఉంది అని అర్థం, అక్కడ మధురమైనదని.
మధురమైనది,
కానీ అమ్మ ఎలా ఉంది? మళ్ళీ అది చెరుకు, తీపి గ్రహించి పిప్పి బయటకు వదిలేయాలి.
కరెక్టే కదా, నిజమేనే కదండి.
అక్కర్లేని విషయాలు మనం మనసుకు ఎక్కించుకోవద్దు.
అవును, చెరుకు విల్లులు పట్టుకొని కూర్చుంటుంది
ఆ ధనుస్సు ఎలా ఉంది? ఇట్లా ఉంది ధనుస్సు కదా అది.
ధనుస్సు.
మనోరూపేక్ష కోదండ, కోదండం అంటే ధనుస్సు.
కోదండ, కోదండం అంతే.
చెరుకు విల్లులాగా వంచబడి ఉంది చెరుకు. ఆ తీయంది ఎలా ఉంది? తీయగా ఉంది చెరుకు, ధనుస్సులా వంచబడింది. మరి బాణాలేవి? పంచతన్మాత్ర సాయక. ఈ 5 బాణాలు చూడండి, శబ్ద స్పర్శ రూప రసగంధములనే 5 బాణాలని ఎక్కువెట్టింది.
ఎక్కువ పెట్టింది.
పంచభూతములు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు మనసు వైపు ఎక్కుపెట్టింది. చూడండి, విల్లు వంచి మనస్సు మీద ఎక్కుపెట్టింది. ఇప్పుడు ఈ మనస్సు, ఈ ధనుస్సు బాణాలకు లొంగాల, బాణాలు ధనుస్సుకు లొంగాల? ఈ బాణాలు పొదిలో ఉండాలా, ధనుస్సు మీద ఉండాలా? ఎంత పరీక్ష చూడండి.
చాలా చాలా పరీక్ష,
ఇక్కడ శబ్దము అంటే వింటూ ఉంటాం.
అవి వదలలేం కదా.
ఇక్కడ రాగం చెప్పుకున్నాం కదా, రాగస్వరూప పాషాఢ్య అన్నప్పుడు ఈ శబ్దం విన్నప్పుడు మనకి నచ్చిన రాగం వింటే ఆహ్లాదం, నచ్చని రాగం వింటే ద్వేషం, అందుకే క్రోధం.
క్రోధం,
అందుకే Ragaswarupa Pashadya క్రోధాకారాంకుశోజ్వల.
క్రోధ కారాంకుశోజ్వల
మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మనోరూపేక్షు కోదండ వంచి, మనసు అనే కోదండాన్ని వంచి, ఆ మనసు చాలా తీయగా ఉంటుంది, అందరూ అట్రాక్ట్ అవుతారు.
కోదండ, ఆ కోదండాన్ని ఉంచి ఈ పంచతన్మాలను తీసి
ఈ పంచ బాణాలు ఎక్కువ పెట్టింది అమ్మవారు, పట్టుకుంది చేత్తో. నువ్వు ఎప్పుడు దేనికి లొంగుతావు పట్ట వేస్తూ ఉంటుంది అనమాట మీద పంచతన్మాత్ర సాయక
ఇది మనకు వస్తుందా?
ఆవిడ వేస్తూ ఉంటుందండి మన మీద. ఎలా వేస్తుంది? శబ్దస్పర్శ రూప రసగంధములు, పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియములు. అందుకే చూడండి, శబ్దము స్పర్శలో కళ్ళు చూచి తాకుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం.
అవును,
ఇట్లా పంచతన్మాత్రలు ఇవన్నీ అసలు ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇవన్నీ మనసు మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా.
ఈ మనస్సు కనుక నువ్వు ఎక్కువ పెట్టిన కోదండంలా ఉంటే అదేమవుతుంది? నీ మనస్సు నీ అధీనంలోనే ఉంటుంది. ఇవి బాణాల్లాగా వెళ్తాయి ఒకళ్ళ మీదకి. ఎలా వెళతాయి?
ఎలా వెళ్తాయి
శబ్దస్పర్శ రూప రసగంధములు నువ్వు ఎలా వాడాలో అలా వాడినప్పుడు ఇది నీ కంట్రోల్లో ఉంటుంది. ఎలా వదలాలో బాణం అలాగే వదలాలి, ఎక్కువ పెట్టి వదలాలి. ఇప్పుడు ఇందులో స్త్రీమూర్తులకి నేను ఒకటి చెప్తూ ఉంటాను.
చెప్పండి?
అస్తమాను కోప్పడుతూనే ఉంటారు భర్తల మీద, పిల్లల మీద. పాపం వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ పని చేసి ఈ కోపం అనే బాణాన్ని అస్తమాను వదలకండి.
అలవాటైపోతే అది వదిలే తీసి పారేస్తారు మనిషిని.
ఎప్పుడు వదలాలో అప్పుడు, ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చాలి, ఉండాలి. అందుకే ఇక్కడ ఏమైంది? శబ్దస్పర్శ రూప గ్రసగంధములు అనే బాణాలు ఎక్కడ వదలాలో అక్కడ వదిలినప్పుడు నీ మనసు నీ అధీనంలో ఉంటుంది.
అవును కదా.
ఈ పంచతన్మాత్రలు మనసుతో కలిపే ఉంటాయి ఎప్పుడు. ఎలా వాడాలో అలా వాడాలి. అమ్మ అందుకే చతుర్భుజాల్లో Ragaswarupa Pashadya క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ, మనస్సు అనే ఇక్షు దండము, ధనుస్సు, చెరుకు, మనస్సు అనే చెరుకు విల్లు ఎలా ఉంది?
స్వచ్ఛల కోదండ
మళ్ళీ ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో పంచతన్మాత్ర సాయక
పంచ తన్మాత్ర సాయక
సాయక పంచతన్మాత్రలు కూడా పట్టుకుంది. ఇది మనం ధ్యాన శ్లోకంలో ఉంటుంది.
గుప్పెట్లో పెట్టుకున్నాం.
ఈ ఎలాగ వాడాలో శబ్దస్పర్శ రూపరసగంధాలను అలాగే వాడాలి. ఇప్పుడు మనం డీజే డాల్బీ సౌండ్లు పెట్టుకుంటే చెవులు బద్దలైపోతాయా లేదా? శబ్దం ఎంత సొంపుగా వినాలో అంత సొంపుగానే వినాలి,
చెవిలోంచి రక్తాలు వస్తాయి. అవును కదండి, మధురంగా ఉండాలి, శరీరం ఉద్రేక పడకూడదు, సో ఎంతో ఉల్లాసంగా తన్మయంగా ఉండాలి.
పడకూడదు. స్పర్శ చూడండి, తల్లి ప్రేమకి ఆ తల్లి స్పర్శకి ఒకలా స్పందిస్తూ ఉంటాం.
ఎంత
చూడండి ఈ ఐదు తన్మాత్రలు ఎలా పనిచేస్తాయో ఉదాహరణ చెప్తున్నాను.
చెప్పండి?
స్పర్శ, తల్లి స్పర్శ మనకి ఒకలాంటి,
అంటే మన బిడ్డల్ని మనం దగ్గరికి తీసుకుంటే ఎంత ఆనందం.
ఆ బిడ్డకి ఆ స్పర్శ ఒక రకమైన ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటుంది. ఇవి స్పర్శలంటే. రూపము, ఎట్లా అమ్మ ముగ్ధ మనోహర రూపం ఆ కళ్ళ ముందు ధ్యాన శ్లోకాల్లో చెప్పుకున్నాం మనం.
రూపం.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం.
జయేత్ అపరామంబిక.
ఇలాంటి మూర్తిని రూపంలో చూసినప్పుడు ఇంక వేరే వాటి మీద దృష్టి ఎలా మరలుతుంది?
నిజమే కదా.
రసము, భావన, చక్కటి భావన కావాలి. గంధము, గుడ్ అసోసియేషన్ కావాలి.
అవును.
ఇలా ఉన్నప్పుడు ఆ బాణాలు ఎలా ఉపయోగపడాలో అలాగే ఉపయోగపడతాయి. అందుకే మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము. మళ్ళీ జగన్మాత వైభవంలో ఇంకొక దాని గురించి చెప్పుకుందాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.